కొంచెం ముంగట ఉంటే.
కరీంనగర్ రూరల్ ఐపీఎస్సీ గారిని మరి మొన్న పోయిన సండే జరిగినటువంటి బెజ్జంకి మహేష్ హత్య గురించి మరి సమగ్ర విచారణ ఏం జరిగిందన్న విషయం గురించి మాకు ఇప్పటి వరకు పోలీసు శాఖ ద్వారా కానీ ఎటువంటి సమాచారం అందించలేదు. మరి మామూలుగా ఆ హత్యలో ఇన్వాల్వ్ అయినటువంటి ఎఫ్ఐఆర్లో నమోదైన ప్రకారం A one A two A one Kalva Satish, A two Edelli సతీష్ను కేవలం ఇద్దరిని మాత్రమే రిమాండ్ చేశారు. ఏ త్రీ ఆరపల్లి యశోద అని కూడా ఒక మహిళ కూడా ఉంది. ఆ మహిళను కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. మరి ఆ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయింది, ఎవరెవరు ఆ హత్యకు ప్రేరేపించారు, దాన్ని ఎవరెవరు సహకరించింది అన్న విషయం గురించి మేము ఇలా రూరల్ ఐపీఎస్ గారిని కల ఏసీపీ గారిని కలవడం జరిగింది. మరి సార్ చెప్పిన ప్రకారం అయితే నాలుగు రోజుల నుంచి ఎంక్వైరీ జరుగుతున్నది. ఇంకా విచారణ ఇంకా పదిహేను రోజులు పదహారు రోజులు టైం పడుతుంది. పూర్తి విచారణ అయినంతరము మేము ప్రెస్ మీట్ పెట్టి మీకు తెలియపరుస్తాము. ఇంకా కంప్లీట్ విచారణ కాలేదని ఏసీపీ గారు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామం మా బొమ్మకల్ గ్రామస్తులుగా మేము ముఖ్యంగా మూడు నాలుగు డిమాండ్లు చేసినాము ఏసీపీ గారికి. మొదటి డిమాండ్ ఏంటంటే ఇలాంటి హత్య చేసే వాళ్ళను ఎంకరేజ్మెంట్ చేయకుండా వాళ్ళపై పీడీ యాక్ట్ కానీ రౌడీ షీటర్లు కానీ ఓపెన్ చేయాలి. వాళ్ళను అవసరమైతే ఒక తండ్రికి ఒకడే కొడుకు, వాళ్ళ కొడుకు కోల్పోయాడు కాబట్టి వాళ్ళ తండ్రి కోరుకున్నది ఒకటే, నా కుమారుడు లేడు, ఆయన కూడా అలాంటి ఇంకేదన్నా పెద్ద శిక్షలు ఉంటే వేయాలని చెప్పారు. మరి ఇంతకుముందు కూడా మేము చెప్పినట్టయితే ఎంతోమంది రెడ్డిలు, రావులు, పెద్ద కులస్తులు ఎవరైనా చనిపోతే దాంట్లో ఎవరైనా దళితులు ఇన్వాల్వ్మెంట్ ఎంబడే ఎన్కౌంటర్ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. మరి వాళ్ళకు జరిగిన న్యాయం ఎట్లా ఉందో అదే న్యాయం కూడా దళితుడు చనిపోయినప్పుడు దీంట్లో ఒక యాదవ్ అనే వ్యక్తి మర్డర్ చేసిండు కాబట్టి దాంట్లో ఇంక్లూడ్ అయినప్పుడు వా దాంట్లో మావోడైనా వేరే కులస్తుడైనా ఎవరున్నా కూడా అలా తండ్రి కోరిక మేరకు వాళ్ళు కూడా అటువంటి ఎన్కౌంటర్ శిక్షలు వేయాలని తండ్రి కోరిక మేరకు ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అట్లనే ఇలాంటి పునరావృతం కావద్దంటే కఠినాతి కఠిన శిక్షణలు వేస్తేనే గ్రామాల్లో భయభ్రాంతులకు గురై ఈ నేరాలకు పాల్పడకుండా ఉంటారు. కాబట్టి దీన్ని గమనించుకొని పోలీస్ శాఖ అత్యంత వేగంగా మరి ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు తరలించి మరి బాధితునికి త్వరగా న్యాయం చేకూరాలని మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి ఇంకొక విషయం ఏంటంటే బాధితునికి ఉన్న ఒక కుమారుని కోల్పోయిండు. అతను చూసినట్టయితే అంగవైకల్యం హ్యాండిక్యాప్డ్ పర్సన్ కాబట్టి అతనికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరఫున అతనికి హ్యాండిక్యాప్ పర్సన్ కాబట్టి ఆయనకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తరఫున కనీసం ఒక ముప్పై లక్షల ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని, వేరే కులస్తులు సరిపోతే ఎంబటే గవర్నమెంట్ ఎలా ఎక్స్గ్రేషన్ ఇస్తుందో మేము రేవంత్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాం. మా దళితులలో కూడా చనిపోయినప్పుడు కూడా వాళ్ళకు ఆర్థికంగా ఉపాధికి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసము గవర్నమెంట్ తక్షణం నిధి నుండి కానీ గవర్నమెంట్ నిధి నుండి కానీ వారికి వాళ్ళ తండ్రికి ఒక ముప్పై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ గవర్నమెంట్ తరఫున ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గాలిపల్లి శ్రీనివాస్, నేను ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.